Hello everyone, welcome back to our channel. ఇవాళ వీడియోలో అయితే టేస్టీ అండ్ సింపుల్ అరటికాయ బజ్జీని చూద్దాం. అరటికాయ బజ్జీని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు. ఈరోజు మనం చెప్పుకోబోయే రెసిపీ అయితే తమిళనాడు స్పెషల్ అయిన అరటికాయ బజ్జీని ఈజీగా పర్ఫెక్ట్గా వాటర్ను కూడా మెజర్ చేసుకొని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్టయితే మేము ఎప్పుడు వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలో చెప్పుకునే ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారు అంటే మీకు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెసిపీ అనేది వచ్చి తీరుతుంది. నూనె కూడా పీల్చకుండా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోనైతే చూసేద్దాం పదండి. ముందుగా అరటికాయ బజ్జీ చేసుకోవడానికి నేనైతే రెండు అరటికాయలను తీసుకున్నాను. ఈరోజు మనం చెప్పుకునే రెసిపీ అయితే ఒక్క అరటికాయకి నాకైతే ఎనిమిది బజ్జీలు వచ్చాయి. అంటే దాన్ని బట్టి మనం ఇంట్లో ఉండే వాళ్ళని బట్టి ఈ అరటికాయలని తీసుకోవచ్చు. ఇంకా చూసారు కదా, ఈ చివర ఆ చివర కట్ చేసిన తర్వాత జనరల్గా మనం అరటికాయని పీల్ చేసుకొని కూడా చేసుకుంటూ ఉంటాము. మీకు కావాలి అనుకుంటే స్కిన్ అంతా పీల్ చేసేసుకోండి. నేనైతే స్కిన్ పీల్ చేయట్లేదు. ఫస్ట్ ఫస్ట్ లేయర్ని ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఇదైతే మనకి బజ్జీ వేయడానికి పనికిరాదు, చెక్కు ఉంది కదా పైన, అందుకని ఇదైతే బజ్జీ వేయడానికి పనికిరాదు. దీన్ని అయితే తీసేసేయండి. ఇప్పుడు మీ దగ్గర ఉంటే కనుక స్లైస్ కట్టర్ ఉంటే స్లైస్ చేసుకోండి, లేకపోతే నేనైతే నైఫ్తోనే ఇలానే కట్ చేస్తాను. ఈ విధంగా కూడా కట్ చేసుకోవచ్చు, కానీ చాలా పలచగా కట్ చేసుకోవాలి. ఒక్క అరటికాయకి ఎనిమిది బజ్జీలు వచ్చాయి అంటే ఎంత పలచగా కట్ చేశానో మీకు అర్థమై ఉంటుంది. ఉప్పు నీళ్ళలో వీటిని వేసి పక్కకు పెట్టుకోండి. ఉప్పు నీళ్ళలో వేసినట్టయితే అరటికాయ ముక్కలు నల్లబడకుండా ఉంటాయి. మరి మందంగా కట్ చేసుకోకండి. చెప్పాను కదా, ఒక్క అరటికాయకి ఎనిమిది బజ్జీలు రావాలి. చివరిగా చెక్కుతోటి వచ్చిన పీస్ని కూడా తీసేయండి. నేను తీసుకున్న రెండు అరటికాయలకి రెండు కప్పులు పిండి, అంటే ఈ కప్పు హండ్రెడ్ గ్రామ్ కప్పు అనమాట. రెండు కప్పుల వరకు పిండి పడుతుంది. రెండు కప్పుల వరకు శనగపిండి, అదే కప్పుతోటి పావు కప్పు వరకు బియ్య పిండిని వేసుకోండి. బియ్య పిండి వేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. అలాగే ఇందులోకి అర టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి, లేదా మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ వరకు ఇంగువ, ఒక్క టీ స్పూన్ వరకు కారం వేసుకోండి. ఈ బజ్జీలు ఎర్రగా ఉంటాయి, అందుకని మంచి కారం, క్వాలిటీ గల కారం ఉంటే వేసుకోండి. చూసారు కదా, ఇదంతా కూడా ఒకసారి జల్లెడ పట్టేసుకోండి. జల్లెడ పట్టుకునేటప్పుడు ఇలా కొంచెం బాల్స్ లాగా వస్తే వాటిని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసి మళ్ళీ జల్లెడ పట్టుకోండి. ఇలా పిండి జల్లెడ పట్టుకోవడం వల్ల పిండిలో గాలి చేరుతుంది. మనం వేసే బజ్జీలు గుల్లగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ని కూడా కరెక్ట్గా మెజర్ చేసుకొని వేసుకోండి. మనం ఏ కప్పుతోటైతే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఫస్ట్ ఒక కప్పు నీళ్ళని పోసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత ఒకసారి కలిపి మళ్ళీ అదే కప్పుతోటి ఇంకొక కప్పు వరకు నీళ్ళని పోసుకోండి. కరెక్ట్గా రెండు కప్పుల నీళ్ళైతే మనం తీసుకున్న పిండికి ఎగ్జాక్ట్గా సరిపోతుందండి. బిగినర్స్ కూడా ఇబ్బంది పడకుండా ఉండడం కోసమే నీళ్ళని సైతం మెజర్ చేసుకొని మనం వీడియోస్లో చెప్పుకుంటూ ఉంటాం. చూసారు కదా, ఈ నీళ్ళన్నీ కూడా ఇందులోకి వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఫస్ట్ పిండిలో ఎక్కడ కూడా లమ్స్ అనేవి లేకుండా చక్కగా కలిపేసుకోవాలి.
చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు వంట సోడాను వేసుకోండి. వంట సోడా మనం ముందే వేసినట్టయితే మనం బజ్జీలు వేసేటప్పటికి పిండి అనేది ప్లఫీగా ఉండదు. అందుకని పిండంతా కూడా బాగా కలిసిన తర్వాత ఇప్పుడు మాత్రమే వంట సోడాని వేసుకోవాలి. చూడండి, బ్యాటర్ కన్సిస్టెన్సీ ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలి. ఎందుకంటే మనం బిగినర్స్ అయినా లేకపోతే మీరు ఆల్రెడీ బజ్జీలు చేసే వాళ్ళైనా కాస్త నీళ్ళు ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయి కదా, మనం కరెక్ట్గా మెజర్ చేసి వేసుకున్నాం కాబట్టి మనం పిండిలో నీళ్ళు అనేవి ఎక్కువ తక్కువ అవ్వకుండా చక్కగా ఈ విధంగా మనకి పిండి అనేది రెడీ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా పిండి రెడీ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని రెండు వైపులా కూడా ఈ పిండి చక్కగా కోట్ అయ్యేట్టుగా ఈ విధంగా డిప్ చేసుకోండి. మనం పిండి కరెక్ట్గా కలుపుకున్నాము అంటే అరటికాయ ముక్కలకు కూడా ఈ పిండి అనేది చక్కగా పడుతుంది. అందుకే నీళ్ళను కూడా కొలతగానే తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు బజ్జీలను వేసుకోండి. బజ్జీలు ఎప్పుడు కూడా ఆయిల్ వేడిగా ఉన్నప్పుడు వేసుకోవాలి. తర్వాత బజ్జీలు వేసాక స్టవ్ని లో to medium flame adjust చేసుకుంటూ వీటిని ఫ్రై అవనివ్వాలి. అప్పుడే మనకి బజ్జీలు అనేవి నూనె పీల్చకుండా, అలాగే మరీ మెత్తగా కాకుండా, అలా అని చెప్పి ఓవర్గా ఫ్రై అవ్వకుండా కరెక్ట్గా ఫ్రై అవుతాయి. అలాగే లోపలున్న అరటికాయ ముక్క కూడా చక్కగా ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా బజ్జీలు వేసుకున్నాక కొంచెం ఆయిల్లో బబుల్స్ రావడం తగ్గాయి అనుకున్నాక రెండో వైపు టర్న్ చేసుకోండి. రెండో వైపు టర్న్ చేసిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. అప్పుడు మనకి బజ్జీలు అనేవి పైన మాడిపోకుండా ఉంటాయి. చూసారు కదా, ఈ విధంగా అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకోండి. చూసారు కదా, కంప్లీట్గా బబుల్స్ రావడం ఆగిపోయాయి అనుకున్నాక ఇప్పుడు మళ్ళీ స్టవ్ని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని బజ్జీల్ని ఇంకో వైపు తిప్పి జస్ట్ తిప్పిన వెంటనే తీసేసేయండి, అంతే. అప్పుడు మనకి నూనె పీల్చకుండా బజ్జీలు అనేవి చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఈ విధంగా రెండో వైపు తిప్పిన తర్వాత ఇంకా తీసేసి దీన్ని టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లోకి వేసుకోవడమే. బజ్జీలు చూడండి, నూనె పీల్చకుండా ఎంత మంచి కలర్లో ఎంత బాగా వచ్చాయో. చెప్పే ప్రతి టిప్ని ఫాలో అవుతూ ప్రిపేర్ చేస్తే మీరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రెసిపీని చక్కగా ఎంజాయ్ చేయగలుగుతారు. ఇంక ఈ బజ్జీలు అయితే వేగినాయి. ఇప్పుడు వీటన్నిటిని కూడా తీసి ఒక టిష్యూ పేపర్లోకి వేసుకోండి. అలాగే టిష్యూ పేపర్లో వేసిన వెంటనే కొద్దిసేపటికి మరలా ఇంకొక ప్లేట్లో పెట్టుకోండి. ఎందుకంటే టిష్యూ పేపర్లో అలానే వదిలేసామంటే బజ్జీలు మరీ మెత్తగా అయిపోతాయి. చూడండి, నూనె అనేది ఎక్కువ పీల్చకుండా ఎంత బాగా వచ్చాయో బజ్జీలు అయితే. సేమ్ ఇదే విధంగా మిగతా బజ్జీలన్నీ కూడా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసిన ప్రతిసారి కూడా నూనె హై ఫ్లేమ్ మీద ఉన్నప్పుడు బజ్జీలు వేసుకోండి. లో టు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై అయ్యాక మరలా తీసే ముందు హై ఫ్లేమ్ పెట్టి బజ్జీలను తీసేయండి. అప్పుడు మీకు నూనె పీల్చకుండా బజ్జీలు అనేవి వస్తాయి. చూసారు కదా, ఎంతో ఈజీగా ప్రిపేర్ చేసుకునే అరటికాయ బజ్జీని. మరెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. అదండి ఇవాల్టికి రెసిపీ. రెసిపీ మీ అందరికీ నచ్చిందని అనుకుంటాము. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుస్తాము. వీడియో చివరి వరకు చూసారు కదా, నచ్చింది అనుకుంటే లైక్ చేయండి. Thanks for watching.